Hi, hello, నమస్తే. Welcome to Ink and Mic Media T M T trendy movie topics. చిన్న సినిమా ఆడకపోవడానికి పెద్ద ప్రాబ్లం థియేటర్స్ దొరకడం కష్టం. ఇప్పుడు తెలుగు సినిమాలో చాలా టాలెంటెడ్ ఫిలిం మేకర్స్, యాక్టర్స్తో చిన్న బడ్జెట్ మూవీస్ వస్తున్నాయి. స్టోరీ కంటెంట్ స్ట్రాంగ్గా ఉన్నా కూడా థియేటర్స్ దొరకడంలో చాలా కష్టాలు పడుతున్నాయని సినిమా సర్కిట్స్లో డిస్కషన్స్ జరుగుతుంది. మేజర్ ప్రాబ్లం ఏంటంటే పెద్ద హీరో మూవీస్ రిలీజ్ అయినప్పుడు మ్యాక్సిమం థియేటర్స్ అన్నీ వాళ్ళకే బుక్ అవుతున్నాయి. దానివల్ల స్మాల్ మూవీస్కి స్క్రీన్స్ చాలా తక్కువగా మిగులుతున్నాయి. రిలీజ్ అయినా కూడా ప్రాపర్ షోస్ దొరకకుండా టూ టు త్రీ డేస్లోనే థియేటర్స్ నుంచి తీసేస్తున్నారు. చాలా ఇండిపెండెంట్ ఫిలిం మేకర్స్ చెబుతున్నారు, మూవీస్ తీయడం కన్నా రిలీజ్ చేయడమే పెద్ద ఫైట్ అయిపోయింది అని. ప్రమోషన్స్ కోసం మనీ లేదు, స్క్రీన్ లేదు, టైము లేదు, ఇలా అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఇంకొక ఇష్యూ ఏంటంటే ఓటీటీ ప్లాట్ఫామ్ కూడా ఇమీడియట్గా స్మాల్ ఫిలిమ్స్ని కొనట్లేదు. థియేటర్స్ రన్ లేకపోతే ఓటీటీ డీల్ కూడా కష్టమవుతుంది. దానివల్ల ప్రొడ్యూసర్స్కి లాస్ పెరిగిపోతుంది. సినిమా ఇండస్ట్రీలో కొంతమంది పెద్దలు ఏమన్నారంటే, స్మాల్ మూవీస్కి మినిమం స్క్రీన్ ప్రొటెక్షన్ ఉండాలి, లేకపోతే న్యూ టాలెంట్ అంతా స్లోగా డిసప్పేర్ అయిపోతుంది అని. ఆడియన్స్ సైడ్ నుంచి సపోర్ట్ ఉంటున్నా కూడా సిస్టమ్ లెవెల్లో చేంజ్ రావాలని ఫిలిం మేకర్స్ డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే ఫ్యూచర్లో మనకి కంటెంట్ రిచ్ సినిమా తగ్గిపోతాయని ఛాన్స్ ఉంటుందని వార్నింగ్ ఇస్తున్నారు. Okay, bye. మరిన్ని ట్రెండింగ్ టాపిక్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Please like, share and subscribe to Ink and Mic Media.